కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్పొరేట్ మతతత్వ విధానాలను ఎంటగడుతూ నిర్వహించబోయే గ్రామీణ భారత బంధును విజయవంతం చేయాలని జాయింట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్స్ పిలుపునిచ్చాయి ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి విస్మరించారని లాభాల బాటలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను అమ్మేస్తున్నారని రైతాంగాన్ని నిర్వీర్యం చేసేందుకు మూడు నల్ల చట్టాలు దొడ్డిదారిని అమలు చేసేందుకు కుట్రలు చేస్తోందని విమర్శించారు బీజేపీ అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాలలో దేశం ప్రమాదకరమైన పరిస్థితిలోకి తీసుకెళ్లిందన్నారు ప్రజాస్వామ్య లౌకిక విధానాలకు వ్యతిరేకంగా మతతత్వ కార్పొరేట్ విధానాలను మోడీ ప్రభుత్వం అవలంబిస్తోందని విమర్శించారు అదేవిధంగా ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులు బ్యాంకింగ్ ఎల్ఐసితో పాటు అసంగ కార్మికులు హమాలి కార్మికులు నిర్మాణ కార్మికులు అంగనవాడి ఆశా మధ్యాహ్న భోజన కార్మికులు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదే రైతులు వ్యవసాయ కూలీలు మొత్తం కూడా ఈ బంధులో వేలాది మందిగా పాల్గొంటా ఉన్నారు ఈ బంధుని భద్రాద్రి కొత్త జిల్లా ఉన్నటువంటి వ్యాపార వర్గాలు హోటల్ యజమానులు పెట్రోల్ బంకులు వారు అందరు కూడా ఈ బు ఈ యొక్క బందుకి సంపూర్ణ మద్దతు తెలియపరచాలని చెప్పేసి ఈరోజు ఏఐటిసిగా ఐఐటీసీగా సిఐటిగా బిఆర్ఎస్కేవిగా ఇతర వామపక్ష పార్టీలుగా ప్రజా సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈ బంధులు అందరు కూడా భాగస్వామి కావాల్సిన అవసరం ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాల వల్ల ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో చిన్న చిన్న పట్టణాలలో వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది చిన్న చిన్న పట్టణాల్లో కూడా షాపింగ్ మాల్ పెట్టడం వల్ల చిన్న వ్యాపారస్తులు మొత్తం కూడా వ్యాపారాలు చేయలేని పరిస్థితి వచ్చింది ఆన్లైన్ వ్యాపారాల పేరుతో ఇంటింటికే సరుకు రవాణా జరగడం వల్ల వ్యాపారాలు మొత్తం కూడా మూతపడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఒక్కరోజు సమయంలో మీరందరూ కూడా వ్యాపార వర్గాలు మొత్తం కూడా బంధుల్లో పాల్గొనడం ద్వారా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచనటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలని అందరం కూడా ఎండగట్టే ప్రయత్నం చేయడం ద్వారా ఈ ప్రభుత్వానికి ఇప్పుడైనా ఎప్పుడైనా బుద్ధంగా ఆలోచిస్తా ఉన్నాం ఎందుకంటే ఇదే కంటిన్యూ అయితే రానున్న రోజులలో బడా పెట్టుబడిదారులు అందరు కూడా గ్రామాలకు వస్తారు ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల అదానీ అంబానీలు ఇవాళ చెప్పుల వ్యాపారం మంగళ షాపులు విధంగా బ్యూటిషియన్ షాపులు మోర్ సూపర్ మార్కెట్లు బిగ్ బజార్లు ఇదే విధంగా రిలయన్స్ మార్ట్లు మొత్తం కూడా వస్తా ఉన్నాయి వాళ్ళు అన్ని రకాల వ్యాపారాలు మొత్తం వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇవాళ భారత్ గ్రామీణ భారత్ మొత్తం కూడా నష్టపోయే పరిస్థితుంది కాబట్టి ఈ భారతదేశం సామాన్య వర్తకులు సామాన్య ప్రజలు కార్మికులు అందరూ కూడా ప్రతికి బట్టగట్టాలంటే ఈ బంద్ లో సమస్త ప్రజానికి మొత్తం ఏకం కావాలి నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అందరం కూడా గలం విప్పి అందరం కూడా పాల్పంచుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం జాయింట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడ్ యూనియన్స్ అలాగే సంయుక్త కిసాన్ మోర్చా సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే రేపు పదహారో తారీఖున ఫిబ్రవరి పదహారో తారీఖున దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె గ్రామీణ భారత్ బంద్ నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే దాదాపుగా ఐదు నెలల ముందే ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఫిబ్రవరి పదహారో తారీఖు సమ్మెకి వెళ్తున్నాం గ్రామీణ భారత్ బంద్కి సిద్ధమవుతున్నాం అని చెప్పేసి బహిరంగంగా ఢిల్లీలో అన్ని కార్మిక సంఘాలు సంయుక్త కిసాన్ మోర్చా ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి చాలా స్పష్టంగా తెలియజేశారు కానీ ఈ ఐదు నెలల కాలంలో మోడీ గారు కానీ కేంద్ర కార్మిక శాఖ మంత్రి కానీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఈ ట్రేడ్ యూనియన్ కానీ సంయుక్త కిసాన్ మోర్చాని కానీ పిలిచి చర్చలు జరపడం కానీ మాట్లాడడం కానీ మేము ఈ సమ్మెలో పెట్టినటువంటి ఇరవై నాలుగు డిమాండ్ల పరిష్కారానికి చొరవ చూపించడం కానీ ఏ రకమైనటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు జరగలేదు పైగా ఈ సమ్మెలో మనం పెట్టినటువంటి ఈ డిమాండ్ల మీద అంటే ధరలు తగ్గించాలని కార్మిక చట్టాలు రద్దు చేయాలని గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించి రెండు రోజులకి పెంచాలని పట్టణ ప్రాంతాలకు విస్తరించాలని ఈ రకమైనటువంటి ప్రధానమైన డిమాండ్లతో పాటు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ డిమాండ్ల మీద కార్మికులు కర్షకులు రైతాంగం అలాగే మొత్తం ప్రజల యొక్క దృష్టి చర్చ దాని వైపు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రజల దృష్టిని మళ్లించేదానికి గత నెల ఇరవై రెండవ తారీఖున అయోధ్యలో బలరాముడి ప్రాణ ప్రతిష్ట పేరుతో మొత్తం ఒక మాన్యుని మోడీ గారు క్రియేట్ చేసి ప్రజల యొక్క దృష్టిని అసలు సమస్యల నుంచి చర్చకి పక్కదో పట్టించే దానికి రకమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు అయినప్పటికీ కడుపు కాలుతున్నటువంటి కార్మికుడు అలాగే కష్టపడి సాగు చేసుకున్నటువంటి రైతుకి వచ్చేటువంటి గిట్టుబాటు ధర రాకపోవడాన్ని నిరసిస్తూ రైతాంగం అలాగే ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తేయడం ద్వారా రోడ్డును పడేటువంటి వ్యవసాయ కూలి వీళ్ళందరూ కలిసి రేపు భారతదేశ వ్యాప్తంగా ఒక రోజు దేశవ్యాప్త సమ్మె